అంజూరపు చెట్లు పూయకుండెను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేకుండెనను, చేనులోని
అంజూరపు చెట్లు పూయకుండును, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేక ఉండినను, చేనులోని పైరు పంట రాకపోయినను, గొర్రెల దొడ్డెలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించుచు నా రక్షణకర్తైన నా దేవుని యందు నేను సంతోషించెదను.
పైరు పంటకు రాకపోయినను, గొర్రెల దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను. నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభు
చాలు. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన ప్రియ పరలోకపు నా కన్న తండ్రి, ఈ పూట ఈ వర్తమానముతో మమ్మలను విశ్వాసములో బలపరిచి ఈ వాక్యము ద్వారా నీ ప్రభా నా బిడ్డలతో మీరు సూటిగా మాట్లాడటానికి అల్పుడు దీనుడైన ఈ దీన సేవకుడిపై నీ ఆత్మను ఉంచి సమృద్ధిగా ఈ మాటలు మాకు అర్థమయ్యేటట్టుగా తేటగా మాకు వినిపింపజేసి మమ్మలను ప్రభా నీ సన్నిధికి నీ రాజ్యమునకు నైనా పనికొచ్చే వస్తువులుగా ఉండటానికి ఈ వాక్యము ద్వారా మమ్మల్ని మీకు నచ్చిన వస్తువులుగా మలచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మన విశ్వాసమును బలపరుచుకోవటానికి ఎవరి విశ్వాసం? మీరు చెప్పాలి. నా విశ్వాసమును బలపరుచుకోవటానికి ఈ వర్తమానం ద్వారా దేవుడు నాతో మాట్లాడాలి అనుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే తాను ఒక విశ్వాసమును బలపరుచుకోవటానికి తను మాట్లాడుతున్న మాటలు ఇవి. ఎవరి విశ్వాసం ఇది? కాదు, హబక్కూకు గారి విశ్వాసము. దేవునికి స్తోత్రం. అయ్యగారు కాలుకెత్తే ఏలుకెత్తారు అయ్యగారు, ఏలుకెత్తే కాలుకెత్తారు అయ్యగారు. ఇక్కడ ఒక భక్తుడు, ఒక దైవజనుడైన హబక్కూకు మాట్లాడుతున్న మాటను మనం వింటున్నాం. ఆయన మాట్లాడిన మాటల్లో అంజూరపు చెట్లు పూయకపోయినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఉండండి, వెళ్ళిపోకండి. ఇక్కడ చాలా విధాలుగా ఇక్కడ మనకి ఏమీ లేకపోయినా అర్థం ఇది, అంతే కదండి. ఒకసారి మీకు అన్ని చదువుదాం. అంజూరపు చెట్లు పూయకపోయినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ కాపు ఉండకపోయినను, చేనులో పైరు పంట రాకపోయినను, గొర్రెల దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించుచు నా రక్షణకర్త అయిన దేవుని సన్నిధిలో నేనేం చేస్తున్నాను చెప్పాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ఇవేమి నా జీవితంలో లేకపోయినా పర్వాలేదు ప్రభువా, కానీ నీ సన్నిధిలో నేను ఆనందించుచున్నాను, సంతోషిస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఏమండి, ఇవేమీ నాకు అవసరం లేదు అనలేదు, ఏమీ లేకపోయినా పర్వాలేదు అన్నాడు. దేవునికి స్తోత్రం. ఏమన్నాడు చెప్పండి? ఏమి నాకు అవసరం లేదని అనలేదు. ఎందుకంటే ఒక మనిషికి ఇది అవసరమైన, చెప్పండి, ఒక మనిషి బాగున్నాడు అని తెలియటానికి పనికొచ్చే వస్తువులు ఇవి. ఏమండి, అంటే వ్యవసాయం కావచ్చు, సామాగ్రి కావచ్చు, ఒంటెలు కావచ్చు, ద్రాక్ష చెట్లు కావచ్చు, అంజూరపు చెట్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక మనిషి ఆశీర్వాదకరముగా ఉన్నాయని చూపించేవి. ఏంటండి, ఒక మనిషి ఆశీర్వాదకరముగా ఉన్నాయి అని చూపించే పదార్థములు ఇక్కడ పెట్టి అంటున్నాడు, ఇవేమీ నాకు లేకపోయినా ఏమండి దేవుని యందు నేనేం చేస్తున్నాను? సంతోషించుతూ ఉన్నాను. హల్లెలూయా. ఏమండి, ఇప్పుడు మనిషికి అన్నం లేకపోతే సంతోషిస్తాడా? ఏమా సంతోషపడతాడా? త్రాగటానికి నీరు లేదంటే సంతోషపడతాడా? అబ్బా నాకు నీళ్లు లేవు వచ్చి అంటాడా? అండి, నాకు గొర్రెలు లేవు వచ్చి అంటాడా? తినడానికి ఆహారం లేదో వచ్చి అంటాడా? ఏమంటాడండి? అయ్యో తినటానికి ఏమి లేదు, ఆహారం లేదయ్యా, పశువుల శాలలో ఏమి లేవు, పశువులు లేవయ్యా, పైరుచేలలో ఏమి లేదు, పంట లేదయ్యా, ద్రాక్ష చెట్లు ఫలము లేదయ్యా, అంజూరపు చెట్లు ఫలము లేదయ్యా, ఈ ఫలములు ఏమీ లేకపోయినా నీ సన్నిధిలో నేను సంతోషించుచూ ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇవేమి ఒక మనిషి జీవితంలో లేకపోతే సంతోషమా దుఃఖమా? దుఃఖం. నిజమా? ఇవన్నీ ఒక మనిషి జీవితంలో లేకపోతే దుఃఖమే. ఎందుకంటే మనిషి బ్రతకటానికి కావలసినవి ఇవి, మనిషి జీవించడానికి కావలసినవి ఇవి, నేను ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నానని చెప్పుకోవటానికి ఉపయోగకరమైనవి ఇవి. అవేమీ లేవంట ఇక్కడ. అవేమీ లేకపోయినా, అవేం వద్దని అనట్లేదు, కానీ ఆయన ఏమన్నాడంటే ఇవేమి నాకు లేకపోయినను నీ సన్నిధిలో నేను సంతోషిస్తున్నాను ప్రభా. హల్లెలూయా. అయ్యా దీనిని ఏమని పిలవాలి ఇప్పుడు? ఇతన్ని మనం ఏమని పిలవాలంటే విశ్వాస యోధుడు అని పిలవాలి. దేవునికి స్తోత్రం. ఏమని పిలుద్దాం? విశ్వాస యోధులు. ఇలాంటి వాళ్ళని జీవ గ్రంథంలో చూస్తే చాలా మంది ఉంటారండి. మనము చూడాల్సిన వ్యక్తులు వీరే. ఎవరు? ఇలాంటి వ్యక్తుల్ని మనం చూస్తున్నప్పుడు మనం వీరి నుండి ఏం నేర్చుకోగలము? విశ్వాసమును నేర్చుకోగలము. విశ్వాసములో ఎలా ఉండాలో నేర్చుకోగలము. విశ్వాసంలో ఎలా బలపడగలమో నేర్చుకోగలము. విశ్వాసంలో ఎలా ముందుకు వెళ్ళగలమో నేర్చుకోగలము. ఒక మనిషికి ఏం కావాలి అంటే విశ్వాసము కావాలి మొట్టమొదటిగా క్రైస్తవుడికి. స్తోత్రం చెప్పండి. ఏం కావాలండి?
విశ్వాసం కావాలి. ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ ఉంటే ఒక మనిషికి సమృద్ధి అనే విశ్వాసం ఉంటుంది, అవునా కాదండి? ఇవన్నీ ఒక మనిషి జీవితంలో ఉన్నాయనుకోండి, చక్కని విశ్వాసం ఉంటుంది. ఏమంటుంది తెలుసా? దేవుడు నన్ను ఆశీర్వదించాడండి, దేవుడు నన్ను దీవించాడండి, ఇవన్నీ నాకు సమృద్ధి ఇచ్చాడండి, దేవుడు గొప్పవాడండి అని మనం అనగలం. ఇక్కడ ఈ భక్తుడు ఏమంటున్నాడంటే, ప్రభా ఇవేమి నా జీవితంలో లేకపోయినా పర్వాలేదు. హల్లెలూయా. అంటే ఎవరు ఉండాలి ఇప్పుడు మన జీవితంలో? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఉండాలని అంటున్నాడు ఇక్కడ. ప్రభువా, ఇవేమి నా జీవితంలో లేకపోయినా నీవు నా జీవితంలో ఉంటే వీటికి మించిన సమృద్ధి నాకు వస్తుంది. హల్లెలూయా. ఏమొస్తుంది? వీటికి మించిన సొలొమోను ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు తెలుసా అండి? ప్రభువా, ఈ రాజ్యం అంతటిని పరిపాలించడానికి నాకేం లేదు, జ్ఞానము లేదయ్యా. ఇంత పెద్ద రాజ్యాన్ని ఇచ్చారు, దీన్ని పరిపాలించడానికి యోగ్యుని కాను, ఆ జ్ఞానం కూడా నాకు లేదు అని ఒక రాత్రి ఏడుస్తూ సొలొమోను ప్రార్థన చేశాడండి. సొలొమోను ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రత్యక్షమై ఏమన్నాడు? సొలొమోను, నీకు ఏం కావాలి అని అడిగితే మనం ఏం అడుగుతామండి? ముందు దాన్ని పక్కన పెడతాం, పెడతాం పెట్టమండి. ఇప్పుడు దేవుడు వచ్చాడండి, మన జ్ఞానం లేదు, ప్రార్థన చేసాం. ఇప్పుడు దేవుడు వచ్చి అడిగితే జ్ఞానం పక్కన పెట్టడం, ముందు మాకేం కావాలి, ఇక్కడ రాసినవి అన్నీ కావాలి సార్ మాకు అడుగుతామండి. ఇప్పుడు సొలొమోను ఏం అడిగాడండి? దేవుడు వచ్చి ప్రత్యక్షమైతే అన్నాడు, ప్రభా నాకేమి వద్దు కానీ నాకు జ్ఞానమునివ్వయా, ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి, ఇక్కడ ఉన్న ప్రజలందరినీ పరిపాలించడానికి తగిన జ్ఞానం నాకు ఇవ్వు తండ్రి అన్నాడు. హల్లెలూయా. ఏమిమ్మన్నాడు? ఈ రాజ్యాన్ని పరిపాలించాలి, రాజ్యములో ఉన్నవారిని పరిపాలించడానికి దానికి తగినది ఒక్క జ్ఞానం చాలు ప్రభా. దేవుడు అన్నాడు, ఇదిగో సొలొమోను, నీవు సిరి సంపదలు కోరలేదు, ధనాన్ని కోరలేదు, నీ శత్రువు ప్రాణమును కోరలేదు. ఏం కోరు? జ్ఞానాన్ని కోరు. కాబట్టి ఈ జ్ఞానంతో పాటు వీటన్నిటిని ఇస్తానన్న దేవుడికి స్తోత్రం. ఏమండి, ఇప్పుడు సొలొమోనుకి జ్ఞానంతో పాటు ఏమొచ్చిందండి? అబ్బో, సొలొమోను ఆశీర్వాదాన్ని చూడటానికి రెండు గోలు చాలవండి. అంత గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు ఇచ్చాడు. ఎందుకంటే ఇక్కడ ఆశీర్వాదమును తను చెప్పండి కోరిన వాడు కాడని చెప్పండి. దేవునికి స్తోత్రం. ఆశీర్వాదమును తను కోరిన వాడు కాడు. ఏం కోరాడు అంటే జ్ఞానాన్ని కోరుకున్నాడు. తండ్రి, ఈ రాజ్యాన్ని పరిపాలించాలి, ఈ రాజ్యంలో ఉన్నవారిని పరిపాలించాలి, ఈ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోయే జ్ఞానం నాకు కావాలని అడిగాడు. ఆ జ్ఞానమును మించినది అంటే జ్ఞానాన్ని ఇచ్చాడు, జ్ఞానమును మించిన సిరి సంపదలను దేవుడు సొలొమోనుకు అనుగ్రహించాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
నేను ఈరోజు అంటున్నాను, సొలొమోనుకి అంత జ్ఞానం ఎలాగొచ్చిందంటే చేసిన చిన్న ప్రార్థన అండి. సొలొమోను జీవితంలో చిన్న ప్రార్థన ఏమని చేస్తాడో మీకు తెలుసు, విన్నా కూడా కదా. అంటే జ్ఞానం కావాలని చేస్తాడు. ఈరోజు దేవుడి దగ్గర మనం చేయాల్సిన ప్రార్థనలు ఇదిగో ఒక్కొక్కసారి అడుగుతూ ఉంటే ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటాం. మనిషికి అడగాల్సింది అడగాలి, కాదనను, కానీ మనిషి కోరాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి. అంటే ఇక్కడ ఇతను ఏం కోరాడయ్యా అంటే ఇవేమి కోరట్లేదు, ఏమి లేకపోయినా పర్లేదయ్యా, నీ సన్నిధిలో మాత్రం నేను ఎలా ఉంటాను?
సంతోషంగా
సంతోషంగా ఉంటాను ప్రభా. హల్లెలూయా. కిందటి వారం ఎప్పుడో చెప్పినట్టున్నాను, ఒక మనిషి సంతోషంగా ఎలా బ్రతుకుతాడండి ఇవన్నీ లేకుండా? బ్రతకగలమా? తేజ, ఇప్పుడు కింద ప్యాంట్ ఉంది, పైన షర్ట్ లేదు, సంతోషంగా ఉండగలమా? అన్నం వండుకున్నాం, కూర లేదు, సంతోషంగా ఉండగలమండి? బిందు ఉందో తెచ్చుకోనాక కానీ నీళ్ళే దొరకట్లేదు ఎక్కడ పాపం. మనకు మనలాంటి ఏరియాలోనే ఇక్కడ ఎంత కొట్టినా నీళ్లు పడతలేదు కదండి. నీళ్ళు ఏం చేద్దాం? సంతోషించగలమా? ఒక మనిషి జీవితంలోకి ఎలాగొస్తుందండి సంతోషం ఏమి లేకుండా? కానీ ఇక్కడ అంటున్నాడు, నాకు ఏమి వద్దు, నీ సన్నిధిలో నేను ఆనందిస్తాను ప్రభు. అబ్బా, దేవునికి స్తోత్రం. ఇదిగో ఇలాంటి ఒక సంతోషము ఈరోజు నువ్వు పొందగలగాలి అంటాను. ఎలాంటి సంతోషం అండి?
ఏవి లేకపోయినా కూడా
ఏమీ లేకపోయినా నీ జీవితంలో ఎక్కడ సంతోషించాలి? ఇతను ఎక్కడ సంతోషిస్తున్నాడు చదవండి అమ్మా, 18వ వచనం. నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్తయగు నా దేవుని యందు నేను సంతోషించుతున్నాను.
నా రక్షణకర్త సంతోషించదు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరి యందండి? నా రక్షణకర్తను దేవుని యందు నేను ఆయన సన్నిధిలో ఆనందపడతా ఉన్నాను, సంతోషిస్తున్నాను. ఇవేమి నాకు అవసరం లేదని అంటలేదు, అంటున్నాడు ఇవేమి నాకు లేకపోయినా ప్రభువా నీ సన్నిధిలో నాకు సంతోషం ఉంది. ఈరోజు నీ జీవితంలో ఒకవేళ సంతోషం లేకపోతే ఎక్కడుందని ఎతికితే నువ్వు దేవుడి సన్నిధిలో సంతోషము మనిషికి ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఏమండి, ఉందా లేదా? అక్కడ దేవుని సన్నిధిలో ఒక మనిషికి సంతోషం ఉందండి. దేవుని సన్నిధిలో ఒక మనిషి ఆనందంగా ఉండగలడండి. దేవుని సన్నిధిలో ఒక మనిషి ఎప్పుడు ఆనందంగా జీవించడానికి కావలసినవి దేవుని ఆలయములో ఉన్నవని ఇక్కడ ప్రచురము చేయబడుతుంది వాక్యము. హల్లెలూయా. ఏమండి? అంటే ఇలాంటి ఒక విశ్వాసము ఈరోజు మనకి చాలా అవసరత. ఇలాంటి ఒక విశ్వాసము ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో ఖచ్చితంగా వీటన్నిటిని దేవుడు మనకి ఇస్తాడని ఆమేన్ చెప్పండి. ఏమిస్తాడు? ఇక్కడ రాయబడినవన్నీ నీకు సమృద్ధిగా దేవుడిచ్చి అంటాడు, ఆనందించి ఇంకా. హల్లెలూయా. దేవుడు నిన్నేం చేయాలనిపిస్తున్నాడు? ఆనందింపజేయాలన్నది దేవుని ఉద్దేశం. నిన్ను సంతోషంగా ఉండాలన్నది దేవుని ఉద్దేశం. నువ్వు ఆనందంగా జీవించాలన్నది దేవుని ఉద్దేశం. కాబట్టి ఇవన్నీ నీ దగ్గర నుంచి తీసుకునేవారు కాదు, ఇవన్నీ మీకు ఇచ్చేవారే యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా. చెప్పండి, ఇవన్నీ దేవుడు ఇచ్చేవాడే, తీసుకునేవారైతే కాదు. అయితే ఈ మాట విశ్వాసముతో కూడిన మాటగా తను పలుకుతా ఉన్నాడు. చూడండి, అదే అధ్యాయం 2వ అధ్యాయం తీయండి ఒకసారి, 2:4 చదవండి ఒకసారి. అదే అధ్యాయంలో
వారు యథార్థ పరులు కాక
వారు యథార్థ పరులు కాక తమలో తాము అతిశయపడుతూ,
తమలో తాము అతిశయపడుదురు. అయితే నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును.
అయితే నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకునన్న వాళ్ళందరూ చప్పట్లు కొట్టాలి అప్పుడు. హల్లెలూయా. అండి, ఇప్పుడు నీతిమంతుడు దేని మూలముగా బలపడ్డాడండి? ఇక్కడ దేని మూలంగా బ్రతికి ఉన్నాడు? ఇక్కడ చెప్పాలి, విశ్వాస మూలముగా బ్రతుకుతాడంటండి. ఇప్పుడు విశ్వాసము లేని వారికి ఇక్కడ ఏముంది ఇప్పుడు అంటే ఖచ్చితంగా అక్కడ రాయబడిన మాటను చూస్తే మరణం ఉంది, అంతేనండి. మనలో విశ్వాసం లేకపోతే అవిశ్వాసానికి వెళ్ళిపోతే త్రొట్టులు వెళ్ళి పడిపోయి జారిపోయి చచ్చిపోయి నశించిపోయి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు అంటే, ఇదిగో నీతిమంతుడైన నేను నీ సన్నిధిలో ఎలా ఉంటాను చెప్పాలండి. విశ్వాసముతో ఉంటే ఏమవుతుంది ఇక్కడ? ఏమైందండి? బ్రతుకుతాము. దేనితో ఉంటే? ఎలాంటి విశ్వాసం, ఎలాంటి పరిస్థితులన్నీ నీకు విశ్వాసము చాలా గట్టిగా పట్టుకోవాలి. ఏం పట్టుకోవాలండి? విశ్వాసం అని మనం పట్టుకున్నప్పుడు మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆ విశ్వాసమే నిన్ను దేవుని యొద్దకు నడిపిస్తుందని వాక్యము సెలవిస్తా ఉంది. హల్లెలూయా. అంటే ఇక్కడ ఎవరు విశ్వాసముతో ఉన్నారు ఇప్పుడు? నీతిమంతుడండి, నీతిమంతురాలు. అంటే నీతిమంతుడు నీతిమంతురాలు అంటే ఎవరు? అందరూ నా వంక చూస్తారండి, నవ్వుతారండి. ఎవరు అంతే, విశ్వాసంతో ఉన్నవారే. ఏమండి? విశ్వాసముతో ఉన్నవారే. కానీ విశ్వాసవంతురాలు విశ్వాసవంతురాలు నువ్వు ఎందుకు చెప్పుకోలేదు ఇప్పుడు? చెప్పాలండి. ఆయన సన్నిధిలో నేను విశ్వాసవంతురాలుగా విశ్వాసవంతుడిగా ఉంటే నీ సన్నిధిలో నేను బ్రతుకుతానయ్యా. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసము కలిగిన వాడిగా బ్రతుకుతాడు. విశ్వాసం లేనివాడు నశించిపోతాడు. విశ్వాసం లేని వ్యక్తి ఏమవుతారు? నశించిపోతారు. అందుకే ఈ మాట అంటున్నాడు, విశ్వాసంతో ఉన్నావా నువ్వు బ్రతుకుతావు. దేవుడికి స్తోత్రం. నిజమండి. ఎలాంటి విషయంలో, ఎలాంటి పరిస్థితులైనా, ఎలాంటి విషయాలలో అయినా ఒక్కొక్కసారి విశ్వాసాన్ని కోల్పోయేటప్పుడు మనం ఎలాగ ఏమైపోతాం? కృంగిపోతామండి. చచ్చిపోవాలనిపిస్తుంది, చచ్చిపోయిన పరిస్థితి వచ్చేస్తుంది. ఎప్పుడు? అవిశ్వాసంలోకి వచ్చినప్పుడు. విశ్వాసంలో ఉన్నంత వరకు అట్టి క్రియ నీ జీవితంలోకి రాదు. దేవుడికి స్తోత్రం చెప్పండి. ఏమండి? విశ్వాసముతో మనం ఉన్నంత వరకు అలాంటిది మన యొద్దకు రాదు. విశ్వాసమును తొలగిపోయినప్పుడు వస్తుందండి. ఎప్పుడు?
విశ్వాసంలోంచి బయటికి వచ్చేసాం అనుకోండి, అప్పుడు మనం ఏమవుతామంటే చనిపోయిన వారం. కానీ అదే విశ్వాసంలో మనం ఉంటేనంట దేవుని ఆలయంలో మనం బ్రతికిన వారి వల్ల జీవిస్తాం. హల్లెలూయా. ఏం కావాలి ఇప్పుడు మనకి? విశ్వాసము కావాలి. ఎంత విశ్వాసం అన్నది వినుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఎంత విశ్వాసము నీలో బలపరచబడుతూ ఉంటే అంతగా మనం యేసయ్యలో మనం వర్ధిల్లుతూనే ఉంటాడు. స్తోత్రం చెప్పాలి. నువ్వు ఎంత విశ్వాసంతో ముందుకు వెళితే అంత నీ విశ్వాసము నిన్ను ఏం చేస్తుంది? ఏం చేస్తుందండి? బలపరుచుతుంది. ఆ విశ్వాసం ఎంత గొప్పదో, ఆ విశ్వాసం ఎన్ని అద్భుతాలు, ఎన్ని ఆశ్చర్యమైన కార్యాలు చూస్తుందో మనం బైబిల్లో మనం జ్ఞానం చేసుకుంటూ వెళ్తూ ఉంటే, అబ్బా ఎంత విశ్వాసం వీరికి ఎలాగొచ్చిందని అనిపిస్తూ ఉంటది. ఎంత విశ్వాసం వీరి జీవితంలో ఎలా పొందుకున్నారు, ఇలాంటి విశ్వాసం వీరికి ఎంత సాధ్యం ఎలాగైంది అని మనకి ఆశ్చర్యపడిపోయే వ్యక్తులు ఈ బైబిల్లో ఉన్నారు. చూడండి, హెబ్రీ రాసిన పత్రిక అందరూ తీయండి. హెబ్రీలు రాసిన పత్రిక 11వ అధ్యాయము 33 ఒకసారి చదవండి. పేజీ నెంబరు 207. పేజీ నెంబరు 207.
వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి.
ఏంటంట?
రాజ్యములను
వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి.
జయించిరి. నీతి కార్యములను జరిగించిరి.
చప్పట్లు కొట్టేసే నామాన్ని మహింపరచాలి. ఇప్పుడు ఏండి, ఇప్పుడు రాజ్యాలు జయించడానికి ఏం కావాలి? ఇప్పుడు ఇక్కడ విశ్వాసం ఉంది.
విశ్వాసము.
విశ్వాసం ఉంది కాబట్టి వారు ఏం సాధించారంట? రాజ్యములనే జయించేశారంట. స్తోత్రం చెప్పండి. ఒక్కొక్కసారి మనం ఏమనుకుంటాం అంటే మన ఇంటినే మనం జయించలేమండి, మన బిడ్డలను మనం జయించలేం, మన కుటుంబాన్ని మనం జయించలేం. కానీ ఏం జయించారు వీరు? రాజ్యాలను జయించారంటండి. రాజ్యమును జయించడం అంటే ఒక దేశాన్ని జయించడం, ఒక రాష్ట్రాన్ని జయించడమే. ఏంటి దేనితో జయించారని అడిగితే విశ్వాసమును, వారి విశ్వాసమును బట్టి. హే దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరి విశ్వాసమును బట్టి చెప్పండి? నా విశ్వాసమును బట్టి చెప్పండి అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ విశ్వాసమును బట్టి నీ ఇంటిని నువ్వు జయించగలవు. ఆమేన్. నీ విశ్వాసమును బట్టి నీ కుటుంబాన్ని నువ్వు జయించగలవు. ఆమేన్. నీ విశ్వాసమును బట్టి నువ్వున్న ప్రాంతాన్ని నువ్వు జయించగలవు. ఆమేన్. నీ విశ్వాసమును బట్టి నీ ఇరుగు పొరుగు వారిని కూడా జయించి నిలవబడగలవు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఎందుకంటే వీరు విశ్వాసమును బట్టి ఏం చేశారండి? రాజ్యములను జయించారు. ఆ పైన ఎవరున్నారు అనుకుంటున్నారు? భక్తుపరులు ఉన్నారండి ఇక్కడ. పాత నిబంధనలు అనేక భక్తుపరులు ఉన్నారు అక్కడ. వారిని చదువుతున్నప్పుడు, చూస్తున్నప్పుడు ఇక్కడ రాయబడిన ఈ వ్యక్తుల కొరకు అంటే ఇంత విశ్వాసం వీళ్ళు ఎలాగొచ్చిందని ఆశ్చర్యపడే విశ్వాస యోధులు ఉన్నారు ఇక్కడ.
నేను అంటున్నాను, ప్రతి సంఘము, ప్రతి ఒక్క విశ్వాసి ఇలాంటి విశ్వాస యోధులుగా ఈరోజు మారుతురుగాక. చెప్పండి ఆమేన్. హల్లెలూయా. మారాలి. ప్రతి ఒక్కరూ విశ్వాసముతో కూడిన వ్యక్తిగా బ్రతకాలి. అలా బ్రతికితే వీరు రాజ్యాలు జయించారు. మనం విశ్వాసముతో ముందుకు వెళ్ళినప్పుడు విశ్వాసం ఉంటేనే జయించగలం. విశ్వాసం లేకపోతే కనీసం మన కుటుంబాన్ని కూడా మనం జయించలేమండి. మనం ఉన్న మన కుటుంబాన్ని కూడా మనం జయించలేం విశ్వాసం లేకపోతే. విశ్వాసం నుండి వీరు ఏం చేశారంటే రాజ్యాన్ని జయించేశారు, రాజులు జయించేశారు. అండ్ అయితే ప్రతి దానిని ఏంటి జయించుకుని ముందుకు వెళ్ళారు వీరు. దేనిని బట్టి అంటే వారు విశ్వాసమును బట్టి అని వాక్యము చలవిస్తా ఉంది. ఏ విశ్వాసం ఇది ఏంటి? ఇప్పుడు ఒక మనిషి యేసు ప్రభువును అంగీకరించడం ఒక విశ్వాసం ఏంటి? ఆయన సన్నిధిలో ఉండటం ఒక విశ్వాసం, ఆయన సన్నిధిలో ఎదగటం ఒక విశ్వాసం, ఆయన సన్నిధిలో ఒక వ్యక్తి బ్రతకటము విశ్వాసం లేకపోతే ఇది ఏమీ జరగదు, చేయలేమండి. విశ్వాసం ఉంటేనే దేవుని ఆలయంలో, దేవుని సన్నిధిలో మనం ఎలాగెళ్తామండి? వర్ధిల్లుతూ ఉంటాము. యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్తైన నా దేవుని యందు నేను సంతోషిస్తాను. అంతే. ఇప్పుడు అన్నాను కదా, అన్నం లేకపోయినా మనం సంతోషించగలమా? సంతోషించాలి. ఎవరు ఏందండి చెప్పాలి? దేవుని యందు. త్రాగటానికి నీళ్ళు లేకపోయినా సంతోషించగలమా? సంతోషించాలి దేవుని యందు. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణం చేసేటప్పుడు అన్నం లేదని ఏడిస్తే దేవుడు వదిలేశాడా? దేవదూతలు భుజించే ఆహారమును దేవుడు, అయ్యా తాగటానికి నీళ్లు లేవని ఏడిస్తే దేవుడు వదిలేశాడా? బండని సీల్చి వారు త్రాగటానికి సరిపడిన సమృద్ధి నీటిని దేవుడు వారికి ఇచ్చాడు. చూడండి, ఎందుకంటే వారి విశ్వాసమును బట్టి వారికి ప్రయాణంలో ఏమిచ్చాడు? నేను అంటున్నాను, నీ విశ్వాస ప్రయాణంలో నీకు ఏది కావాలో దేవుడు నీ ప్రయాణంలో వాటిని సమకూర్చుతాడు. ఆమేన్. కానీ దేనిని బట్టి నువ్వు వెనక్కి వెళ్ళిపోవద్దు, దేనిని బట్టి నువ్వు పడిపోవద్దు, ఇది లేదు కదా నువ్వు జారిపోవద్దు. ఎందుకంటే ఇవన్నీ ఇచ్చే దేవుడు నీతో ఉంటే. ఇప్పుడు ఏమైంది వీళ్ళకి చెప్పండి? ఇశ్రాయేలు ప్రజలకి ఏమైందండి? ఏమైంది? ఆకలేసింది ప్రభువా అన్నారు. సమృద్ధిని వారు ఎన్నడూ తినని ఆహారం అండి. ఎవరు తినే ఆహారం అది? దేవదూతలు భుజించే ఆహారం అంట. అట్టి ఆహారమును ఇశ్రాయేలుకి దేవుడిచ్చాడు. నీళ్ళు ప్రభు దాహం వేస్తుందంటే ఏమిచ్చాడు అంటే ఇప్పుడు ఇవన్నీ నీకు దేవుడు ఇస్తాడు అనుకుంటున్నావు, ఎవడు అనుకుంటున్నావు అంటే? ఆమేన్. హల్లెలూయా. ఈ 2024 మీ కుటుంబాలు ఇలాగే ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటూ.